బోధన్ పట్టణం రాకాసిపేట అయ్యప్ప మందిరం ఈరోజు ఇరుముళ్ళు కట్టుకున్న స్వాములు శబరి యాత్రలకి బయలుదేరారు. ముఖ్య అతిథిగా బోధన్ ఏసీపీ పి శ్రీనివాస్ పాల్గొని అయ్యప్ప స్వామికి పూజలు నిర్వహించారు. ఈ యాత్రా సమయంలో స్వాములు, భక్తులు ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందారు. శబరిమల దర్శనార్థం వెళ్తున్న స్వాములకి కుటుంబ సభ్యులు ఘనంగా వీడ్కోలు పలికారు. శబరిమల ఇరుముడి కట్టుకొని బయలుదేరిన గురుస్వాములు, కన్యస్వాములు క్షేమంగా వెళ్లి అయ్యప్ప స్వామి వారి దివ్య ఆశీస్సులతో తిరిగి రావాలని బోధన్ వాసులు వేడుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో గోవిందరెడ్డి, శివనారాయణ, గొడాలి శ్రీనివాస్, పావులూరు వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
చివరి ఘట్టంలో మండల దీక్ష పూర్తి చేసుకొని, ఇరుముడి కట్టుకొని శబరిమలకి బయలుదేరేటువంటి సమయంలో ఈరోజు 5వ తారీఖు జనవరి 5 భూలక్ష్మి క్యాంప్ వారందరూ కలిసి, తర్వాత బోధన్లో కూడా దాదాపు ఇప్పటి వరకు 90% వరకు ఇరుముళ్ళు సమాప్తమైనాయి. ఈ ఇరుముడి కట్టుకొని ఈ రోజు నుంచి శబరిమల వెళ్ళి స్వామివారి 18 మెట్లు ఎక్కి స్వామివారికి ఆవు నెయ్యితో అభిషేకం చేసి మళ్ళీ తిరుగు ప్రయాణం చేస్తున్నారు. అందులో భాగంగా గోవిందరెడ్డి గురుస్వామి యొక్క పీఠం తరపున ఇరుముడి ఇప్పటికి జరిగింది. భక్తులందరూ కూడా చాలామంది రావడం జరిగింది. ఆ భక్తులకు కూడా ఆ అయ్యప్ప స్వామి వారి అనుగ్రహము, స్వాములకు కూడా అయ్యప్ప స్వామి వారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని లోక కళ్యాణం.
తీసుకుంటే వెనక జరగండి.
ముచ్చట పెట్టు, ముచ్చట పెట్టు. శ్రీరామం శ్రీరామం భూయో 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 నమామ్యహం నమామ్యహం. వెలిగించండి. ఓం శ్రీ స్వామియే స్వామి శరణం. అయ్యప్ప శరణం. కంటిన్యూ.
అయ్యప్ప శరణం. భగవాన్ శరణం.
అందరికీ వెలిగించండి స్వామి.
భగవతి శరణం. భగవాన్ శరణం. భగవానే. భగవతియే. ఈశ్వరనే. ఈశ్వరనే. పల్లెగట్టు.